హలో అండి, welcome back to our channel Rupa's Fashion World. ఈ రోజు వీడియోలో మీకు బ్రాండెడ్ జార్జెట్ శారీ కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్ని కూడా pure georgette sarees, four eighty free shipping లో ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. బట్ డిజైన్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయండి. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూడండి. మీకు రాయల్ బ్లూ కాంబినేషన్, మొత్తం ఫ్లవర్ డిజైన్, బ్లౌజ్ కూడా మీకు ప్లెయినే వస్తుందండి. మీకు ఒక్కసారి ఓపెన్ చేస్తే మీకు ఆల్మోస్ట్ ఎలా ఉంటుంది మిగతా శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ తెలుస్తుంది కదా. సో శారీ చూడండి ఇలా ఉంటుంది, రాయల్ బ్లూ అన్నమాట శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అన్ని కూడా మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్సే. మీకు పళ్ళు అయితే సపరేట్ ఏముండదు, మొత్తం అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే కాన్సెప్ట్. అండ్ దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా సెల్ఫ్ లోనే బ్లౌజ్ ఉంటుంది. Four eighty free shipping. Machine wash చేసుకోవచ్చు, మనం హ్యాండ్ వాష్ చేయాలని రూల్ ఏం లేదు. చక్కగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులు వాడినా ఫ్యాబ్రిక్ ఇలానే ఉంటుంది, వాడే కొద్దీ ఇంకా షైన్ అవుతా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. ఈ జార్జెట్ లో స్పెషాలిటీ అవి. జార్జెట్స్ ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా చాలా నచ్చుతాయి జార్జెట్స్. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ అండి. Okay, green colour, mehndi green shade colour కూడా చాలా చాలా చక్కగా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్ లోనే ఉన్నాయి కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ లో అందరికీ అందుబాటు ధరల్లోనే ఉన్నాయి. అండ్ ఇది మీకు పింక్ కలర్ అండి. మీకు కలర్స్ ఏమైనా డిఫరెంట్ గా తెలుస్తున్నాయేమో చూడండి. నా వరకు అయితే నేను చూపించే ప్రతి కలర్ కూడా ఎగ్జాక్ట్ పడుతుంది. ఏదైనా తేడాలు ఉన్నా కూడా నేను చెప్పేటప్పుడే మీకు క్లియర్ చేస్తా ఉంటాను. పింక్ కలర్ నాలుగు ఎనభై. Next colour Rama blue, sorry Rama blue కాదండి, పీకాక్ బ్లూ. ఓకేనా, కలర్ కూడా చాలా బాగుంది. అంతా కూడా మీకు సేమ్ ప్యాటర్న్, బ్లౌజెస్ కూడా సెల్ఫ్ లోనే వస్తాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, రెడ్. మీకు ఇది కూడా రెడ్ కూడా ఒకలాంటి టమాటో పింక్ మిక్సింగ్ వచ్చింది. రెడ్ కూడా అలానే మరీ హెవీగా ఉండే కలర్ కాదు, మంచి షేడ్. ఇవి మీకు ఇలా చూస్తే మాత్రం ఏం తెలియదండి. ఖచ్చితంగా వీటిని ఒక్కసారి వేర్ చేశారు అంటే మాత్రం వీటి బ్యూటీ అనేది తెలుస్తుంది కట్టుకుంటేనే. సో ఇలా చూసి డిసైడ్ అవ్వద్దు, చక్కగా ఉంటాయి చీరలు. అండ్ ఇది మీకు purple shade. Okay, purple colour, ఇది కూడా చాలా బాగుంది. ఏ చీరైనా కూడా నాలుగు వందల ఎనభై ఏనండి, free shipping and all over India free shipping ఉంటుంది. డిటిడిసి పోస్టల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. ఏదైనా కూడా హోమ్ డెలివరీనే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకునే పని లేదు, ఇంటికే తీసుకొచ్చి ఇస్తారు sarees. And three to seven days working days లో శారీ రీచ్ అవుతుంది. అండ్ రామా బ్లూ షేడ్ చూసారా, కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ ఉందో. కలర్స్ కూడా మిస్ చేసుకోవద్దు, అన్ని కలర్స్ కూడా the best colours, main కలర్సే ఉన్నాయండి. అండ్ మీకు ఎల్లో షేడ్, మస్టర్డ్ ఎల్లో అనమాట. మస్టర్డ్ ఎల్లోలో కొంచెం డార్క్, ఓకే లెమన్ ఎల్లో అయితే కాదు, మస్టర్డ్ ఎల్లోనే కొంచెం dark colour, four eighty free shipping. Haldi's కి కానీ ఫ్రాక్స్ కి కానీ ఇట్లా మల్టీ పర్పస్ కి కూడా ఫ్యాబ్రిక్స్ అనేవి మంచిగా యూజ్ అవుతాయి. సో మిస్ చేసుకోవద్దండి కలెక్షన్. సో ఈ రోజు మీ అందరికీ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో ఈ కలెక్షనే కాదు, బ్రాండెడ్ జార్జెట్స్ లో, ఫ్యాన్సీ వెరైటీస్, పట్టు కలెక్షన్ లో ఒకటే కాదండి, చాలా వెరైటీస్ ఉంటాయి. థౌసండ్ బిలోలో కలెక్షన్ కావాలి, డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే మన ఛానల్ విజిట్ చేయాల్సిందే. సో తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళ కోసం మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి కలెక్షన్ మిస్ కాకుండా షాపింగ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో మంచి కలెక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొక కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.